హాయ్ ఫ్రెండ్స్, నల్లగారం ఎట్లా ఉంది, ఎట్లా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిరపకాయలు, సాల్ట్, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, చింతపండు. ప్రాసెస్లోకి వెళ్దాము. కొంచెమే ఆయిల్, ఎంతో వేయకూడదు ఆయిల్. ఆయిల్ వేసుకుని ధనియాలు వేయించుకోవాలి. ఒక కప్పు ధనియాలు, కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మంచి వాసన వస్తుంది కలర్ చేంజ్ అయ్యేటప్పుడు, అప్పుడు దించేసేయాలి. మాడితే టేస్ట్ మారిపోతుంది, మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ విధంగా చేసుకున్న నల్లగారం ఇడ్లీలో వేసుకోవచ్చు, చట్నీ రైస్లో తినవచ్చు, దోశలో కూడా వేసుకోవచ్చు, అంట్లో యూజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది నల్లగారం. దోశల్లో పైన చల్లుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వేగిని దాన్ని ఒక పళ్ళెంలో తీసుకుందాము. కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో మినపప్పు ఒక పావు కప్పు మిన హాఫ్ కప్పు మినపప్పు వేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నల్ల మినపప్పే బాగుంటుంది, గుళ్ళు బాగోవు దీనికి. సాయిపప్పు కూడా బాగోదు, నల్ల తక్కువ పప్పే మంచి టేస్టీగా ఉంటుంది. ఒక పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి. నల్లగారం టేస్టు నల్ల మినపప్పుతోనే ఉంటుంది. అట్లా దోరగా వేయించుకోవాలి. దీన్ని వేరే పళ్ళెంలోకి మార్చుకుందాము. ఏగిని కొంచెం ఒక పావు స్పూను ఆయిల్ వేసుకుని జీలకర్ర వేయించుకోవాలి.
ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేయించుకోవాలి. లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, ఓ ఎక్కువ వేయించుకోకూడదు. వేగిని ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి మార్చుకుందాం. దీంట్లో కొంచెం ఒక పావు స్పూను ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు మాడకుండా డ్రైగా అయిపోయి ఇట్లా మెదిపితే మెత్త పొడిలాగా అవ్వాలి, అట్లా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకూడదు, అట్లాగని మాడకూడదు. కరివేపాకు మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, స్కిప్ చేయాలన్నా స్కిప్ చేయొచ్చు. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక్కోసారి నోటికి నోటికి ఏం తినాలనిపించదు, ఆ టైంలో రైస్లో ఈ నల్లగారం కలుపుకొని, వేడి నల్లగారం కలుపుకొని నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి కూడా రుచి రుచించినట్టుగా ఉంటుంది, తినాలనిపిస్తుంది. ఇట్లా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేగిని ప్లేట్లోకి మార్చుకుందాము.
ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసుకుని ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. కారం మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకో. నేను ఎక్కువే వేసాను. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మీరు కారం తినేదాన్ని బట్టి మీరు ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిని దీన్ని వేరే ప్లేట్లో తీసుకుందాము. ఇవన్నీ చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. చల్లారిని మిక్సీ పట్టుకుందాం. ముందు ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఆ దినుసులు మొత్తం దీంట్లో వేసుకుందాం. కరివేపాకు చూడండి ఎట్లా పొడవుతుందో, ఈ విధంగా పొడవ్వాలి. అంత అయ్యే వరకు వేయించుకోవాలి. అంతే, నల్లగారం రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలి. టేస్టీ టేస్టీగా నల్లగారు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. వేడి వేడి అన్నంలో తింటే అసలు వదిలిపెట్టరు, అంత ఈజీగా తింటారు. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. మీరు ట్రై చేయండి ఒకసారి.
టేస్టీ టేస్టీగా ఉండే నల్లగారం. Thank you friends. మీరు ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు.
ఇట్లా వచ్చి రెండు ఫోటో
Thank you.